హిందువుల పెద్ద పండగల్లో ఒకటైన వినాయక చవితికి విఘ్నేశ్వరుణ్ణి అర్చించటంలో ఇరవై ఒక్క రకాల పత్రి చాలా ప్రధానం. అందులోనూ గరికకు ఉత్తమ స్థానం ఉంది. గరికను దూర్వాయుగ్మం అని కూడా పిలుస్తారు. గణేశుడు భక్త సులభుడు. ఆయనను ప్రసన్నం చేసుకునేందుకు బంగారు పుష్పాలు అవసరం లేదు. ఆ మాటకొస్తే అసలు పుష్పాలు లేకున్నా పర్వాలేదు, భక్తితో గరికను సమర్పిస్తే చాలు, మన మనసులోని కోరికలను నెరవేరుస్తాడు. అసలు గరికకు ఎందుకు ప్రాధాన్యం అనే దానికి ఒక పురాణ కథ ఉంది. పూర్వం అనలాసురుడు అనే రాక్షసుడు తన రాక్షస ప్రవృత్తితో అందరినీ హింసించసాగాడు. అతడు అగ్నిస్వరూపుడు. తన కంటికి ఎదురుగా వచ్చిన దేనినైనా బూడిద చేయగల సమర్థుడు. అనలాసురుని బారి నుండి తప్పించుకునేందుకు మార్గాలన్నీ మూసుకుపోగా దేవేంద్రుడు వినాయకుని శరణు కోరతాడు. తన తండ్రి పరమేశ్వరుడు గరళాన్ని మింగినట్టుగానే వినాయకుడు అనలాసురుణ్ణి మింగేశాడు. అగ్నితత్వం గల అనలాసురుని మింగడం వల్ల వినాయకుని ఉదరంలో తాపం కలిగింది. ఎన్ని ఔషధాలు వాడినా తాపం తగ్గలేదు. చివరికి పరమేశ్వరుని సలహా మేరకు ఇరవై ఒక్క గరికలను ఆయన శరీరం మీద కప్పడంతో ఆ తాపం తగ్గిందని ఒక కథ ప్రాచుర్యంలో ఉంది. అందువల్ల గణేశుని పూజలో ఉపయోగించే పత్రిలో గరికకు అంత ప్రాధాన్యం. కాబట్టి మీరు కూడా వినాయకుని పూజించే సమయంలో ఇరవై ఒక్క పత్రిలో గరిక మాత్రం తప్పకుండా ఉండేలా చూసుకోండి.